ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆత్మ ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు మరియు 6 గుణాలను చదవడం ఉండదు కదా. ఆ స్థితిలో ఆత్మను ఉదయం ఎవరు మేల్కొలిపి బాహ్య ప్రపంచంతో కలుపుతారు? ఆత్మశక్తి ప్రాథమిక మనసులోని బాహ్య ప్రపంచంతో కలిపే 3 బాధ్యతలను 6 గుణాలను చదవడం ఉండదు. కానీ జీవకణాల ఆరోగ్య నిర్వహణ అంటే రిపేర్ పనులు చూసుకుంటుంది. అలాగే ద్వితీయ మనసులోని డి అంటే జ్ఞాపకాల సైనాప్టిక్ వంతెనలు పూర్తిగా కూలిపోవు, అంటే దారులు పూర్తిగా మూసుకొని పోయి ఉండవు. 5 జ్ఞానేంద్రియాల ద్వారా కూడా కనిష్ట స్థాయిలో అంటే బలహీనమైన స్థాయిలో బాహ్య ప్రపంచపు సమాచారం లోపలికి వస్తూనే ఉంటుంది. ఉదాహరణకు గాఢ నిద్రలో ఉన్న మీ కళ్ళ మీద టార్చ్ లైట్ ఫోకస్ చేసినా, అలాగే చెవుల ద్వారా పెద్ద పెద్ద శబ్దాలు వినిపించినా, చర్మానికి ఏదైనా తీవ్ర స్పర్శ కలిగినా, ఇబ్బంది కలిగే రుచి వాసనలు కలిగినా మెలకువ వస్తుంది. అంటే కనిష్ట స్థాయిలో ఆత్మ పనులు జరుగుతూనే ఉన్నాయి కదా. గాఢ నిద్రలో తిన్న ఆహారం నుండి ప్రాణశక్తి అన్ని కణాలకు తగినంత వచ్చిన తర్వాత ఎప్పుడైతే శరీరానికి ఆకలి కలుగుతుందో ఆ ఆకలి సిగ్నల్ ద్వితీయ మనసుకు చేరుతుంది. ఆత్మశక్తి ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలలో ఒకటైన శరీర పోషణ అనే బాధ్యత ఆకలి సిగ్నల్ను గ్రహించి ఆత్మను గాఢ నిద్ర నుండి లేపి ఆత్మ యొక్క తిరుగు ప్రయాణానికి ప్రేరేపిస్తుంది. దానితో ప్రాణశక్తి నుండి తగినంత శక్తిని పొందిన ఆత్మ ఉదయమే 2 మనసుల ద్వారా మళ్ళీ ప్రపంచానికి కనెక్ట్ అవుతుంది. మనసే ఏర్పడిన స్థితిలో పసిపాప ఆత్మ కూడా కనిష్ట స్థాయిలో పనిచేస్తున్న 3 బాధ్యతలు మరియు 6 గుణాల ప్రేరేపణ పొంది ద్వితీయ మనసు మరియు జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచానికి కనెక్ట్ అయి తాను పొందిన అనుభవాల సారంతో ద్వితీయ మనసును గరిష్ట స్థాయికి తీసుకువస్తుంది, అంటే బలపరుస్తుంది. ద్వితీయ మనసు అనేది ప్రాథమిక మనసులోని 6 గుణాలకు అనుగుణంగా తయారవుతూ ఉంటుంది. అందరిలో ఆత్మ ఉంది, అందరి ఆత్మలు దేవుడే కదా. అంటే నేరస్తులతో సహా అందరు మనుషులు, అలాగే అన్ని క్రూర జంతువులు, పాములు, తేళ్లు కూడా దేవుళ్ళేనా? అందరి ఆత్మలు దేవుళ్ళే. కానీ 3 బాధ్యతలు మరియు 6 గుణాలతో కూడిన ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసులు మాత్రం వేరువేరు. మనుషులలో రాముడు మాత్రమే దేవుడు. అయితే కోతులలో హనుమంతుడు దేవుడు మరియు పాములలో ఆదిశేషుడు దేవుడు అని ఎందుకన్నారు?
అవి ఉదాహరణకు మాత్రమే సృష్టించిన పాత్రలు. వాటి అర్థం ఏమిటి అంటే, ఎంతటి చెడు గుణం ఉన్న మనిషైనా ధ్యానం చేస్తూ పోతే ఆ గొప్ప పని ద్వారా వారికి గొప్పతనం వస్తుంది అని. నిరంతరంగా తీవ్రంగా ధ్యానం చేస్తున్న ఏ ఆత్మ అయినా పరమాత్మ అవుతుంది అనే మాట అర్థం అది. కానీ కోతులు పాములు ధ్యానం చేయవు. మూఢనమ్మకంతో ప్రతి జీవి దేవుడు అనుకొని ప్రతి విషపు పాము ముందుకు వెళ్ళినా, క్రూర జంతువు ముందుకు వెళ్ళినా అది దేవుడిలా ప్రవర్తించదు. మనుషులు తప్ప ఇతర ఏ జీవి కూడా ధ్యాన ప్రయత్నం చేయదు, చేయలేదు. కాబట్టి ప్రతీదీ దేవుడు కాలేడు. ఎందుకు మనుషులు మాత్రమే దేవుళ్ళు కాగలరు అంటే, దేవుడిగా మారడానికి కావలసిన ధ్యానమును మనుషులు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు, మనుషులు మాత్రమే చేయగలుగుతారు కాబట్టి. కానీ భగవద్గీతను మనుషులందరూ వినలేరు, అర్థం చేసుకోలేరు, చేయలేరు, చేయరు కూడా. ఈ వీడియోలను ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది ధ్యానం చేస్తున్నారు? కానీ పట్టు విడవక ధ్యానం చేసిన వాళ్ళు మాత్రం బ్రతికుండగానే ఈ శరీరాల్లో ఉంటూనే దేవుళ్ళు అయిపోతారు అన్నాడు రమణ మహర్షి. ఇంకా రమణ మహర్షి ఇలా అన్నాడు, ధ్యాన కోరిక మరియు సాధన ఒక్కటే మనిషిని దేవుడుగా మారుస్తుంది అని. అంటే ధ్యానం చేయకముందు ఆత్మ మలినంగా ఉంటుందా? అవును, అందరి ఆత్మలు మలినంగానే ఉంటాయి. ఆత్మ మనసు అనే బురదలో కూరుకుపోయి మలినమైపోయి ఉంటుంది. ధ్యానం చేస్తూ మనసును వదిలివేస్తేనే ఆత్మ పరిశుద్ధాత్మగా మారుతుంది. మనిషి పుట్టుక చావు మధ్య ఏ పనులు చేస్తున్నా అందుకు ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలు, ఆరు గుణాలే కారణం. ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలను నిర్వర్తించుటకే ఉన్న ఆరు గుణాలు ఆత్మను ప్రాపంచిక అనుభవాల కోసం ప్రేరేపించకపోతే మనిషి ఏ పని చేయలేడు.